Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ వర్కర్స్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు సుధాకర్ మాట్లాడుతూ జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు సిబ్బందికి గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని, దీనితో కార్మికులు బతకడం కష్టమవుతుందని, వెంటనే పెండింగ్లో ఉన్న వేతలని ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు సుధాకర్, జిల్లా కాన్వేర్ చంద్రశేఖర్, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకట్ గౌడ్, జిల్లా అధ్యక్షులు బాలనర్సు, ఉపాధ్యక్షులు రాజయ్య, శ్యామ్ స్వామి, రవి, ప్రవీణ్, రాజనర్సు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు. గ్రామ పంచాయతీ కార్మికులకు గత ఆరు నుంచి పది నెలల వరకు పెండింగ్ వేతనాలు ఉన్నాయి.
మాట్లాడదాం.
వాళ్ళకి జీతాలు లేక గ్రామ పంచాయతీ కార్మికులు జిల్లా వ్యాప్తంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే మంజూరు చేయాలని, వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ రోజు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ CITU ఆధ్వర్యం ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ గారు కూడా పంచాయతీ అధికారులకు ఆదేశించడం జరిగింది. కావున ఒక వారం రోజుల్లో గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు వెంటనే మంజూరు చేయాలి. మంజూరు చేయకపోతే మళ్లీ పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో మళ్లీ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని చెప్పి మేము గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా గ్రామ పంచాయతీలో గుర్తింపు కార్డులు లేవు. కార్మికులకు గుర్తింపు కార్డులు వెంటనే మంజూరు చేయాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. కొంతమందికి చేసారు, కొంతమంది చేయలేరు. కాబట్టి వాళ్ళకి అందరికీ ఇన్సూరెన్స్ సంబంధించిన ఎస్బీఐ అయినా పోస్ట్ ఆఫీస్ ద్వారా కొంతమందికి చేశారు. వాటిని వెంటనే అమలు చేసి అందరికీ ఇన్సూరెన్స్ వచ్చే విధంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు పెరిగిన వేతనాలు తొమ్మిది వేల ఐదు వందలు కూడా చాలా గ్రామ పంచాయతీలో ఇవ్వడం లేదు. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా గత కొన్ని నెలలుగా మేము పోరాటం పోరాటం చేస్తున్నాం.
హలో, నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, కొద్దిగా బిజీ ఉన్నాం.
పర్మనెంట్ చేయాలని చెప్పి పోరాటం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మంత్రివర్యులు హామీ ఇవ్వడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ చేస్తాను.
మూడు నెలల తర్వాత అంటే వంద రోజుల తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని, మూడు నెలల తర్వాత అంటే వంద రోజుల తర్వాత కూడా పర్మనెంట్ చేయకపోతే మళ్లీ గ్రామ పంచాయతీ కార్మికుల పోరుబాట రాష్ట్ర వ్యాప్తంగా ఉంటది. కాబట్టి దానికి కూడా అందరూ గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధంగా ఉండాలని చెప్పి గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున కోరుతున్నాం.
మళ్ళీ.